ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, వచ్చే గురువారం రోజున నువ్వు కోరుకున్న అతిథి నీ వద్దకు వస్తున్నారు. అవును బిడ్డ, ఇది అక్షర సత్యం. నీ సాయి మాటల్లో అది ఎవరో తెలుసుకో అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఆ ముఖ్యమైన అతిథి ఎవరు అనేది ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు కేవలం నీకోసం మాత్రమే నీకైనా ఒక మంచి వార్తను తెచ్చాను. అది ఏంటో చెబుతాను వినుబిడ్డా. ఇది విన్నావంటే నువ్వు ఆనందంతో ఎగిరి గంతేస్తావు. నువ్వు ఎన్నో రోజుల నుంచి నీ మనసులో బాధపడుతూ నిరంతరం దాని గురించే ఆలోచిస్తూ ఏ పని నువ్వు చేసుకోలేక దిగులు పడుతూ ఉన్నావు కదా. baba, నా జీవితం మొత్తం మీ కాళ్ల దగ్గరే వదిలేశాను కదా, అయినా కానీ ఎందుకు తండ్రి రోజు రోజుకి నా జీవితంలో ఆనందం లేకుండా పోతుంది అని నాపై అలిగావు కదా. అయితే ఈ క్షణమే నీ baba చెప్పేది వినమ్మా. నువ్వు కోల్పోయిన ధైర్యం, ఆనందం రెండూ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి ధన్యవాదములు చెబుతావు. ఒక్కటి చెప్పనా తల్లి, ఎవరైతే నిన్ను అర్థం చేసుకోకుండా, నీ మనసు తెలుసుకోకుండా నిన్ను బాధ పెడుతూ నీకు దూరమయ్యారో వారు వాళ్ళంతట వాళ్లే నీ మనసు తెలుసుకొని, వాళ్ళు చేసిన తప్పు ఏంటో తెలుసుకొని నీకోసం, నీ మంచి మనసు కోసం నీ దగ్గరకు రాబోతున్నారు. వారిపై నువ్వు చూపించే మితిమీరిన ప్రేమ, నువ్వు లేని లోటు వాళ్ళకి ఇప్పుడు అర్థమవుతుంది. అందుకే తల్లి, వాళ్ళు నీ వద్దకు రావాలి అని నిర్ణయం తీసేసుకున్నారు. అలా వాళ్ళు నిర్ణయం తీసుకునేలా చేసింది నీ బాబానే. ఎందుకో తెలుసా? నీకోసం, నీ ఆనందం కోసం. నీ బాధ, నీ ప్రేమ, నీ సంకల్పం, నీకు వారిపై ఉండే ప్రేమే వారిని మళ్ళీ తిరిగి నీ దగ్గరకు నేను పంపించేలా చేసింది. సాయి, అసలు ఈ బాధ భరించలేకపోతున్నాను, దీని నుంచి బయటపడే తండ్రి అని నువ్వు నన్ను ఎన్నోసార్లు అడిగావు కదా. అవన్నీ నేను విన్నానమ్మా. మీ ఇంట్లో ఉన్నవారికి, నీ స్నేహితులతో ఎవ్వరితో కూడా నీ బాధను చెప్పుకోలేకపోయావు. నీ బాధ నీలోనే పెట్టుకుని నీకు నువ్వే కృంగిపోయావు. అవన్నీ నాకు తెలుసు. ఇక అతి త్వరలోనే నీకు దూరమైన వారిని దగ్గర చేస్తాను. అందుకోసం నీ baba చెప్పినట్లు కాస్త ఓపికగా ఉండు బిడ్డా. ఇలా నువ్వు ఎప్పుడైతే ఓపికగా ఉండడం మొదలు పెడతావో అప్పటి నుంచి నీకు కావలసినవన్నీ నేను నీకు చేరవేస్తానమ్మా.
ఒక్క విషయం చెప్పనా? నువ్వు నన్ను ఏదైనా సరే స్వతంత్రంగా అడగవచ్చు. అది ఇది అది అని ఏమీ లేదమ్మా. ప్రతిదీ నీ కోరికలు కానీ కష్టాలు కానీ ప్రతిదీ నాకు చెప్పుకో, నాతో పంచుకో. ఎందుకంటే నువ్వు నాతో కాక ఇంకెవరితో చెప్పుకుంటావో చెప్పు. నీకంటూ ఉన్నది నీ బాబానే కదా. కాబట్టి నీకే సమస్య వచ్చినా కష్టం వచ్చినా సరే నాకు చెప్పుకో. ఎందుకంటే ఇతరులకు చెప్పి నువ్వు నవ్వుల పాలు కావడం కన్నా నీ బాబాకి చెప్పి నువ్వు ప్రశాంతంగా, ఆనందంగా, ధైర్యంగా ఉండడమే మంచిది కదా. ఇలా నువ్వు చెప్పుకున్నట్లయితే నీకు నీలో ధైర్యం అనేది ఇంకాస్త బలపడుతుంది. కాబట్టి నీ బాబా చెప్పినట్లు చెయ్యి. నీ జీవితంలోకి నువ్వు కోరుకున్న వారందరినీ రప్పిస్తాను. ఇక వాళ్ళు రారు, వాళ్ళ మనసు మారదు అని ఎవరినైతే అనుకుంటున్నావో వాళ్ళని నీకోసం నీ దగ్గరికి పంపించబోతున్నానమ్మా. ఇక సంతోషంగా ఆనందంగా ఉండు బిడ్డా. నీకు ఎప్పుడూ మంచి రోజులు రావు అని చెప్పి ఎప్పుడూ అనుకోవద్దు. నన్ను నువ్వు కేవలం ఫోటో రూపంలో భావించి విగ్రహంలా చూసినట్లయితే నేను నీకు అలానే కనిపిస్తాను. అలా కాకుండా నువ్వు నన్ను మనస్ఫూర్తిగా తండ్రిగా భావించు, బాబా అని పిలువు. వెంటనే నేను నీ దగ్గరకు వస్తాను. ఒక్క విషయం చెప్పనా? ఎవరు నిన్ను వదిలిపెట్టి వెళ్ళినా సరే నేను మాత్రం నీ చెయ్యి వదలను, నిన్ను విడిచి వెళ్ళను. మాటిస్తున్నానమ్మా, నువ్వు ఎదురు చూసే నీకైన బంధం నీకు దగ్గరవపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక నువ్వు ఆ బంధాన్ని దూరం చేసుకోవద్దు బిడ్డా. ముందుగానే చెబుతున్నాను, ఇకనైనా నీ బంధాన్ని జాగ్రత్తగా కాపాడుకో. నా పూర్తి ఆశీర్వాదం, అనుగ్రహం నీకు అందిస్తున్నాను. ధైర్యంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.